హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. మనము ముప్పై రోజులు సక్సెస్ఫుల్గా కార్తీక పురాణం తెలుసుకుందాం. ఈరోజు పోలి స్వర్గం కథ. అంటే పోలి అనే అమ్మాయి స్వర్గానికి ఎలా వెళ్ళిందో తెలుసుకుందాం, ఓకేనా? భగవంతుడి దృష్టిలో మానవులంతా ఒక్కటే. పేద, ఆడ, మగ మొదలైన భేదాలేవి ఆయన చూడ్డు. నిర్మలమైన మనస్సుతో తన్ను ఆరాధించే భక్తులకు ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. భక్తితో చేసే పూజ భగవంతునికి ఎంతో ప్రీతికరం. అవసరమైన ఆడంబరాలు ఆయన్ను సంతోషపరచలేవు. ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి ఎంతో వైభవంగా పూజలు చేసినప్పటికీ మనలో కల్మషం ఉంటే ఆయన ఆ పూజలకి ఫలితాన్ని ఇవ్వడు. భక్తితో పెట్టిన చిన్న దీపమైన నిండు మనసుతో స్వీకరించి ఆ భక్తులకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు, అంతే కదా. పోలి స్వర్గానికి వెళ్ళిన ఇతివృత్తమే ఇందుకు నిదర్శనం. ఆ కథ ఏంటంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోలి చాకలి కులానికి చెందిన స్త్రీ. ఆమెకు చిన్నప్పటి నుంచి భక్తి ఎక్కువ. పూజలన్నా నోములన్నా ఎంతో ఆసక్తి, భక్తి కూడా. వేకుజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తన శక్తి కొద్దీ పూలు పండ్లు తీసుకొచ్చి పూజ చేసేది. పోలికి యుక్త వయసు రావడంతో తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి ఆమెకి వివాహం చేశారు. అత్తగారింట్లో పోలి ఐదవ కోడలుగా అడుగుపెట్టింది. వారిది ఉమ్మడి కుటుంబం. ఐదుగురు అన్నదమ్ములు కలిసి పొలం పనులు చేసుకునేవారు. పోలి అత్తగారింట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికొచ్చిన అతిథులను, బంధువులను ఎంతో గౌరవించేది. దీంతో బంధువులందరికీ పోలంటే ఎంతో చాలా ఇష్టం. ఆమెను ఎంతగానో ప్రశంసించేవాళ్ళు, మెచ్చుకునేవాళ్ళు. చిన్నప్పటి అలవాటును కొనసాగిస్తూ పోలి అత్తగారింట్లో కూడా పూజలు నోములు చేసేది. ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టేది. దీంతో ఉత్తమ భక్తురాలిగా పోలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారం అంతా పోలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తులు ఇంకెవరూ లేరని ఆమెకు అహంభావం. ఆచారాలు పాటించే హక్కు ఆ ఇంట్లో తనకు మాత్రమే ఉందని వాదించేది. పోలికి మంచి పేరు రావడం చూసి ఓర్చుకోలేకపోయేది. పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. పరమేశ్వరునికి ఇష్టమైన మాసం కార్తీక మాసం కావడం, కార్తీక మాసంలో ఏ చిన్న పూజ చేసినా అనంతమైన ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతుండడంతో పోలి అత్తగారు ఈసారి ఎలాగైనా సరే పోలికి కార్తీక మాసం పూజలు చేసుకునే అవకాశం ఇవ్వకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. బయటకు ప్రేమ నటిస్తూ మిగిలిన నలుగురు కోడళ్ళను వెంట తీసుకుని పోలిని మాత్రం ఇంట్లోనే ఉంచి నదీ స్నానానికి వెళ్ళేది. అక్కడ దీపాలు పెట్టి పూజలు చేసుకుని వచ్చేది. ఇంట్లో ఉన్న పోలికి తాను వచ్చేసరికి పనులన్నీ పూర్తవ్వాలని చెప్పేది. చివరకు దీపం పెట్టుకునే వీలు లేకుండా అన్ని రకాల పూజా సామాగ్రిని దాచిపెట్టి మరీ నదికి వెళ్ళేది. పోలి మాత్రం తనకు చాలా పనులు అప్పగించినందుకు ఏమాత్రం బాధపడలేదు, కోపం తెచ్చుకోలేదు. అత్తగారిని అదేమిటి అని ప్రశ్నించేది కాదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దాంతో ఒత్తి చేసి ఇంట్లో కవ్వానికి ఉన్న వెన్న రాసి దాంతో దీపం పెట్టేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజులు పోలి ఎటువంటి ఆటంకం లేకుండా దీపం వెలిగించి పూజలు చేసింది. కార్తీక మాసం చివరకు వచ్చింది. ఆ రోజు అమావాస్య. ఎప్పటిలాగే పోలి అత్తగారు మిగిలిన కోడళ్లను తీసుకుని నదీ స్నానానికి వెళ్ళింది. పోలి ఎప్పట్లాగే ఇంటి పనులు చకచకా చేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైన ధర్మాచరణ చేసిన పోలి చూసి దేవదూతలకు ముచ్చటేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు నిశ్చయించుకున్నారు. దివ్యమైన విమానాన్ని తీసుకుని పోలి ఇంటికి వచ్చి తీసుకువెళ్లారు. అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని, కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అంత నిష్కల్మషమైన మనస్సు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. పోలి మాత్రం స్వర్గానికి చేరుకుంది. కార్తీక మాసం నెల రోజులు విడిచిపెట్టకుండా నిష్కల్మషమైన మనస్సుతో నిత్యం దీపం వెలిగించిన ఫలితంగా పోలికి స్వర్గం చేరుకునే వరాన్ని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. భగవంతుడికి కల్మషం లేని మనస్సు, ఆడంబరాలు లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేదని పోలి జీవిత ఇతివృత్తాంతం ద్వారా స్పష్టమవుతుంది.
పోలి స్వర్గానికి చేరుకున్న సందర్భాన్ని గుర్తుగా తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పల్లో ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ సందర్భంలో పోలిని తలుచుకుంటారు. ఈ ఘట్టమే పోలిని స్వర్గానికి పంపించడం అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. కార్తీక మాసంలో ఏదైనా తప్పనిసరి కారణంగా నెల రోజులు లేదా ఏవైనా కొన్ని రోజులు దీపం వెలిగించలేకపోయినప్పటికీ అమావాస్య రోజున ముప్పై ఒత్తులు వెలిగిస్తే మొత్తం నెల రోజులు దీపం వెలిగించిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసమంతా దీపాలు వెలిగించిన వారు అమావాస్య రోజున అరటి దొప్పల్లో ఒత్తులు వెలిగించి నీటిలో వదిలి తర్వాత బ్రాహ్మణులకు పరమేశ్వర స్వరూపంగా పూజించాలి. వారికి స్వయం పాకం దానం చేయాలి. దీనివల్ల పరమేశ్వరుడు ప్రీతి చెంది భక్తులకు కోరికలు తీర్చి వరాన్ని అనుగ్రహిస్తారు.